నట్టయితే ఎక్కడ చూసినా అల్లకోల పరిస్థితులు చూడడం జరుగుతుంది. మన దేశ నడిబొడ్డులో దండకారణ్యంలో ఈరోజు నక్సల్స్ మీద కేంద్ర ప్రభుత్వం ఒక కక్ష కట్టినట్టుగా లక్షలాది సైన్యాన్ని పెట్టి వారిని హతమార్చడం జరుగుతుంది. ఇది ఎంత మాత్రము సరైనది కాదని చెప్పి న్యూ ఇండియా పార్టీ తరఫున దీన్ని ఖండించడం జరుగుతుంది. నక్సల్స్ అనేవాళ్ళు ఈ దేశంలో ఉన్న అన్యాయాన్ని ఎదుర్కోవడం కోసమే వాళ్ళు ప్రాణాలను, వసతులను, వారి జీవితాలను త్యాగం చేసి వారు ప్రజల కోసం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వారు ఆస్తులు సంపాదించుకోవడం రావట్లే, వారు పేరు ప్రఖ్యాతుల కోసం రావట్లే, వారి ఇతరత్ర వసతుల కోసం రావట్లేదు. వారు వారి జీవితాన్ని త్యాగం చేసేది ఈ దేశ ప్రజల కోసమే. మరి వారి ద్వారా ఈ దేశానికి జరిగిన మేలు ఎన్నో, ప్రభుత్వం లే చేయలేని పనులు వారు చేసి చూపెట్టి ఈరోజు ప్రజల హృదయాల్లో వారు ఎంతో స్థానం సంపాదించడం జరిగింది. మరి అటువంటి మంచి పేరున్న మరి అటువంటి నక్సల్స్ను ప్రభుత్వం ఈ విధంగా టార్గెట్ చేయడం ఎంత మాత్రం సమంజసం కాదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఎంతోమంది నాయకులు, దేశ నాయకులే నక్సలైట్లే దేశభక్తులు అనే పొగడడం జరిగింది. మరి అటువంటి అంత ప్రాముఖ్యత ఉన్న నక్సల్ యొక్క సిద్ధాంతాలని ప్రభుత్వమే తీసుకొని వాటిని ఇంప్లిమెంటేషన్ చేస్తే నక్సలిజం ఉండదు కదా, సమస్యనే తీసేస్తే నక్సలిజం ఉండదు కదా. అసలు నక్సల్స్ పుట్టడానికి కారణం ఏంటి? సమస్యనే కదా. సమస్యను తీసేయి, నువ్వు నక్సల్స్ తీసేయడం కాదు. మీరు ఒక్కో పని చేయాల్సింది పోయి ఇంకో పని చేయడం అనేది కేంద్ర ప్రభుత్వానికి తగిన పని కాదని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈరోజు వారు అల అల అలసటకు గురైనము, మేము చర్చలకు వస్తాము, చర్చించండి, మా డిమాండ్స్ ఇవి, మరి మీరు ఏం చేస్తారు, మేమేమి రాజీ పడాలని చెప్పి వారు ఎంతో గొప్ప మనసుతో ముందుకొచ్చినప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం అట్టి విషయాన్ని పరిగణనలోకి తీసుకోకుండా ఇంకా పారిపోయేవాడిని ఇంకా గదిమి కొట్టినట్టుగా ఈ విధంగా చేయడం అనేది ఎంతమాత్రం సమంజసం కాదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని నక్సల్స్ యొక్క ప్రతినిధులతో కూలంకషంగా కొంత టైం తీసుకోండి, ఒక ఆరు నెలలు సంవత్సరం టైం తీసుకొని వీరి డిమాండ్ ఏంది, వీరి వీరు కోరేది ఏంది, మీరు ప్రజలకు ఏమని కోరుతున్నారు, వారి కోసం వారు ఎప్పుడు కోరరు, వారు కోరేదంతా ప్రజల కోసమే. భూములు వంచాలన్నా లేకపోతే ఇతరత్ర హక్కుల కోసం వారు కొట్లాడుతూ ఉంటారు. వారు ప్రజల కోసమే అడుగుతారు తప్ప ప్రభుత్వం ఉన్నది కూడా ప్రజల కోసమే. కాబట్టి ఈ ఇద్దరి మధ్యలో ఒక సయోధ్య కుదిరి ఈ యొక్క శాంతికి రావాలని చెప్పి ఈ సందర్భంగా ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని, ఇటు నక్సల్స్ కూడా న్యూ ఇండియా పార్టీ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.